సో హలో అండి, welcome back to my channel. చాలా మంది కూడా డెలివరీ అయిపోయి బిడ్డను తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తారు అంటే మళ్ళీ ఆఫ్టర్ సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు గైనకాలజిస్ట్ వచ్చి కలుస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇన్ని రోజుల నుంచి ఎందుకు రాలేదమ్మా అంటే బేబీ పుట్టింది, బేబీ హడావిడిలో ఉండిపోయినా రాలేకపోయానని చెప్తారు. మామూలుగా మనకు నార్మల్ డెలివరీ అయినా సీ సెక్షన్ అయినా కూడా డాక్టర్స్ అనేది కొన్ని వారాల తర్వాత వచ్చి ఒకసారి విజిట్ చేయండి అని చెప్తారు. బట్ చాలా మంది డాక్టర్ని కలవడం అనేది ఇక చేయరు. ఎప్పుడో మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే తప్ప గైనకాలజీతో అవసరం అనేది వాళ్ళకు ఉండనట్లుగా ఉంటారు. ఇదే చాలా చాలా పొరపాటు అండి. మనకు డెలివరీ అనేది అయిపోయిన తర్వాత స్టిచ్చెస్ అనేది విప్పినా లేదంటే ఒక వారానికి ఇప్పేసినా విప్పేసే మిమ్మల్ని పంపించేసినా కూడా మీరు ఒక సిక్స్ వీక్స్ తర్వాత అయినా సరే డాక్టర్ని కన్సల్ట్ చేయడం అనేది చాలా చాలా అవసరం. ఎందుకు అంటే మనకు ప్రెగ్నెన్సీలో చాలా మందికి కూడా హార్మోనల్ చేంజెస్ వల్ల బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. అలాగే చాలా మందికి జెస్టేషనల్ డయాబెటీస్ కానీ థైరాయిడ్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది కూడా మనం ఎక్కువగా ఫేస్ చేస్తాం. ఒక్క ప్రాబ్లం కూడా లేకుండా ప్రెగ్నెన్సీ సాఫీగా సాగదు కదా. వామిటింగ్సో, నడుము నొప్పో, ఏ కాళ్ళ వాపులో, కాళ్ళ నొప్పులో ఏదో ఒకటి ఉంటాయి. అది ఏదైతే మనకు ప్రాబ్లం మనం ప్రెగ్నెన్సీలో ఫేస్ చేశామో ఆ ప్రాబ్లం అనేది ఇప్పుడు ఎలా ఉంది, మన బాడీలో హార్మోన్స్ అనేవి నార్మల్ లెవెల్కి వచ్చేసాయా లేదా అనేది డాక్టర్స్ మనల్ని చెక్ చేస్తారు. అది మన బాడీ చూసి, అలాగే కొంతమంది విపరీతమైన వెయిట్ గెయిన్ అయిపోతారు. సో ఇలాంటప్పుడు కూడా మనం ఏంటంటే మన మన యొక్క వెయిట్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి ఏంటి అనేది మనకు డాక్టర్స్ చెప్తారు. అలాగే మనకు పాలు ఇచ్చిన రోజులు కూడా కొంతమంది ఏంటి అంటే మనకు ఒక వన్ మంత్ కూడా కాల్షియం ఐరన్ టాబ్లెట్స్ అనేది యూజ్ చేయరు. సో దీనివల్ల ఏంటి అంటే ఇప్పుడు మీకు పాలున్నా ఫ్యూచర్లో బాడీ వీక్ అయిపోవడం, బ్యాక్ పెయిన్ అనేది విపరీతంగా రావడం, కాళ్ళు గుంజుతున్నట్లుగా అనిపించడం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తాయండి. సో దానివల్ల మనం డాక్టర్ని కన్సల్ట్ చేసినట్లయితే మన బాడీకి ఇప్పుడు ఫీడింగ్ టైంలో మనకి ఎంత డోసేజ్ అనేది అవసరం, మీ యొక్క బాడీ కండిషన్ మీ యొక్క గైనకాలజిస్ట్కి తెలుస్తుంది. సో దాన్ని బట్టి మనకు మెడిసిన్స్ అనేది చేంజ్ చేయడం చేస్తారు, థైరాయిడ్ కానీ జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడాను. సో అలాగే దానితో పాటు మనం ఎక్కువగా వెయిట్ గెయిన్ అయిపోతున్నాం, పొట్ట విపరీతంగా పెరిగిపోతుంది, లేదంటే పై చేతులు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాం అని అన్నప్పుడు డాక్టర్స్ మనకు దానికి తగ్గట్టు ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో అవి చెప్పడం, ఎలాంటి వర్కౌట్స్ అనేది మనం చేసుకోవాలి ఏంటంటే మనకు చెప్పడం, అలాగే మనకు నెక్స్ట్ బేబీకి అనేది ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి, ఇన్ కేస్ ప్లాన్ చేసుకోకుండా మనము ఎన్ని ఇయర్స్ గ్యాప్ తీసుకుంటే మంచిది, అలాగే మనము ఎలాంటి మెథడ్స్ మనకు ఆ లూప్ వేయించుకోవడం కానీ టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఎలాంటి మెథడ్స్ అనేవి మనకు ఉన్నాయి, ఎప్పుడు మనం అవి చూసుకుంటే మంచిది అనేది మనకు డాక్టర్స్కి తెలుస్తుంది. సో లోపల స్టిచ్చెస్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అని వాళ్ళు ప్రెస్ చేసి చూసినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఎన్ని ఇంచు వరకు అది ఒక నమ్నెస్ ఉంది ఏంటి అనేది చెక్ చేస్తారు. సో దానివల్ల ఏంటి అంటే మీరు డెలివరీ అయిపోయిన తర్వాత అలా ఉండిపోవద్దు. పుట్టింటికి వెళ్ళినా అత్తింటికి వెళ్ళినా కూడా కనీసం మీకు కొంచెం ఆ నొప్పులు తగ్గిపోతాయి కదా, ఆరు వారాలు ఇరవై ఒక్క రోజులు కనీసం ఒక రెండు నెలల కన్నా తగ్గిపోతాయి కదండి.
సి సెక్షన్ చేసినా కూడా అప్పుడైనా సరే మీరు బేబీని తీసుకెళ్ళి ఒకసారి డాక్టర్కి కనపడి ఒకసారి చెక్ చేయించుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఫ్యూచర్లో మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటే దీన్ని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ అనేది ఇవ్వండి. Thank you.